మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకూని దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలతో మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మరి ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని మనం ఒకసారి ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, నిర్గమకాండం ఇరవయో అధ్యాయము, నిర్గమకాండం నలభయో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. యెహోవా తేజస్సు మందిరము మందిరమును నింపెను, ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను అని రాయబడింది. అంటే దేవుని మన్ దేవుని తేజస్సు, యెహోవా తేజస్సు మందిరం మీద ఉండెను కనుక ఆ మందిరం అంతా దేవుని తేజస్సుతో నిండిపోయి ఉన్నది అని రాయబడింది దేవుని పిల్లారా. పాత నిబంధన గ్రంథం ప్రకారం అయితే మందిరం, కొత్త నిబంధన ప్రకారం అయితే దేవుని మందిరం ఎవరు అంటే మనమే. కనుక దేవుని తేజస్సు మన మీదగానే నిలబడి ఉంటే మనం ఎప్పుడు తేజరిల్లుతూ ఎలుగులు ఎలుగు సంబంధులుగా, ఆత్మ సంబంధులుగా మనం బ్రతుకుతాం దేవుని పిల్లరా. కనుక మనం ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని, యెహోవా మహిమ నా మీద నిలిచి ఉన్నదా లేదా, నేను తేజరిల్లుతున్నానా, ప్రకాశిస్తున్నానా, లేదా చీకటి సంబంధంగానే ఉన్నాను అని చెప్పేసి ఈ వాక్యాన్ని బట్టి మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకుందాం దేవుని పిల్లరా. ఒకవేళ లేకపోతే ఆయన తేజస్సు ఇదిగో నా శరీరం అనే నా హృదయం అనే మందిరం మీద పడి నేను ఎప్పుడు ఎలుగుచుండునట్లు సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. పాత నిబంధన గ్రంథంలోనైనా నీ మందిరము, నీ ఆవరణ అనేది నా తండ్రి శరీర సంబంధంగా ఉండేది. ఆత్మ సంబంధమైన మందిరం కింద నా తండ్రి మేము కట్టబడుతున్నామయ్యా. నీ మహిమ, నీ తేజస్సు మా మీద ఉన్నదా? మేము ఎలుగుతున్నామా, లేకపోతే చీకటి సంబంధాలుగా ఉన్నాము? మమ్మల్ని మేము పరీక్షించుకుంటే భాగ్యమేమని అడుగుతునైనా నీ తేజస్సు, నీ మహిమ మా మీద పడి మేము ఎలుగు సంబంధాలుగా మారునట్లు అట్టి కృప మాకు దయచేయమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే రక్షణ లేక, నీ వెలుగు నీ ప్రకాశం వారి మీద లేక చీకటిలో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలకు చీకటి నుంచి విడుదల కలుగు చేసి ఎలుగు సంబంధాలుగా మారి నీ వెలుగును వారి మీద ప్రకాశింపచేయమని అడుగుతూ తండ్రి, ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం పొట్ట చేత పట్టుకొని పరుగులెడుతున్న బిడ్డలకు రాకపోకలు కృప చూపి ఆరోగ్యం ఇచ్చి వ్యాపారాలు మీరు బహుగా ఆశీర్వదించి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.